బాయ్ ఫ్రెండ్స్ అంతా ఇప్పుడు కొత్త యోగాసనం వేస్తున్నారు. అదేంటో తెలుసా? ఒకటిది, రెండోది ఇది. అమ్మాయిలు గంటలు గంటలు ఫోన్ మాట్లాడి బుర్ర తినేస్తున్నారని అబ్బాయిలు కంప్లైంట్. ఇంతకీ ఈ ఫోన్ టార్చర్ ఎలా ఉంటుందంటే నేను చెప్పను, మీరే చూడండి.
హాయ్ జాను.
ఏంటి నీ కాల్ కోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేయాలి?
ఇప్పుడే చేశా కదా.
అసలు ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా తెలుసా? 10 minutes. 10 minutes నుంచి నీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంటికి వచ్చేసావా?
ఇందాకే వచ్చాను.
ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, బ్రౌజ్ చేస్తున్నాను.
మమ్మీ కాఫీ ఇచ్చిందా? టీ తాగావా?
ఇప్పుడే కాఫీ 4 సిప్పులు తాగాను, గ్లాస్ పక్కన పెట్టాను.
ఇంకా ఏంటి?
ఎప్పుడు నేనే చెప్పాలా? నువ్వేమైనా చెప్పొచ్చు కదా.
మా భైరవ్తో మాట్లాడతావా? భైరవ్ అసలు నిన్ను చాలా తలుస్తుంది. భైరవ్ హాయ్ చెప్పు. బావును, వినిపించిందా? ఇంకా ఇంకా డిన్నర్ అయిందా? ఇంకా ఇంకేంటి? ఇంకేంటి?
గంట నుంచి మాట్లాడుతున్నాను కదా, ఛార్జింగ్ అయిపోయింది, పెట్టుకుని మాట్లాడుతున్నాను. ఇంకేంట్రా? అరే ఇంక పడుకుంటాను రా, నిద్ర వస్తుంది, బాయ్ చెప్పరా.
నేను బాయ్ చెప్పను, నేను బాయ్ చెప్పను అంతే. ఇంకొంచెంసేపు మాట్లాడొచ్చు కదా చిన్ను.
ఇంకెంతసేపు మాట్లాడాలరా?
ఒక పాట పాడు.
ఇప్పటికి 3 గంటలైంది.
అప్పుడే పడుకుని పోతావేంటి? ఎప్పుడు చూసినా సరే పడుకుంటాను పడుకుంటాను అంటావు.
బాయ్ చెప్పొచ్చు కదా, బాయ్ చెప్తే బాయ్ చెప్పవేంటి?
అబ్బా చెప్పొచ్చు కదా ఏమైనా. ఇంకా
మాట్లాడతా, పొద్దున్నే 3 గంటలు చేస్తాను, సరేనా?
లేరా కాల్ చేయి, లేరా కాల్ చేయి, లేరా కాల్ చేయి.
నిద్రలో కూడా వస్తున్నావా కళ?
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారో చూద్దాం. నీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్లో గంటలు గంటలు మాట్లాడి నీ బుర్ర తినేస్తుందా?
అవునన్నా, దిమాగ్ ఖరాబ్ అవుతుంది, ఏం చేయాలి?
మేము మాట్లాడేది ఏముండదు, వాళ్ళు మాట్లాడుతుంటారు ఫోన్లో పెట్టుకొని ఓ ఓ ఓ అవునా, ఓహో అలా అయిందా, ఓకే ఇలానా అని అంటుంటాం అంతే.
యాక్చువల్ ఏంటంటే అమ్మాయిలు ఫోన్లో మాట్లాడు మాట్లాడు ఎందుకంటారంటే
పొద్దు నుంచి దమ్దమ్ చేస్తూనే ఉంటారు భయ్యా.
మీరు ఏమనుకుంటున్నారు, అమ్మాయిలు ఇలాగే ఉంటారా?
లేదు, ఉండరు, అలా ఏమి ఉండరు. వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, జస్ట్ ఫర్ ఫన్ కోసం ఏదో మాట్లాడుతుంటాం అంతే.
మళ్ళీ time pass.
Yeah, why do girls talk so much?
I think this is in their genes <laughs> because they are girls and everyone has to listen to them.
వాళ్ళకి ఫోన్ చేయనీకి ఒకరు కావాలి, అది మనం అవుతున్నాం.
మేము సొల్లు పెట్టాం. అబ్బాయిలు అంతే కదా, ఎప్పుడు అలానే వాగుతారు.
సోదే మాట్లాడుకుంటారు, సోది మాట్లాడడానికే వాళ్ళని లవర్స్ అంటారు.
గంటలు గంటలు మాట్లాడతారు కదా, ఏం మాట్లాడుకుంటారు?
తిన్నావా, ఎరిగావా, స్నానం చేసావా, అవే అడుగుతారు, ఇంకేం అడుగుతారు?
సోదే మాక్సిమం.
ఎలా అంటే
వాళ్ళు కుక్క పిల్ల ఎరిగింది, అది ఇది అన్నీ ఏమో చెప్తుంటారు. అవన్నీ అవసరమా మనకి?
ఇంకా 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 అంటారు. నాకు మాత్రం వాళ్ళు ఎవరైనా ఇంకా ఇంకా అన్నప్పుడల్లా చొప్పిసం కొట్టాలనిపిస్తుంది, కానీ కొట్టలేం కదా.
మ్యాక్సిమం అమ్మాయిలు ఎలా ఉంటారంటే అండి, ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే
కోపాలు, మళ్ళీ తిట్టడం, మళ్ళీ అలగడం అవొకటి. కాకపోతే ఇష్టం లేకపోయినా ఒక్కొక్కసారి కూర్చొని బలవంతంగా వినాల్సి వస్తుంది.
రొమాంటిక్ టాపిక్స్ కూడా ఉంటాయి ఆబ్వియస్గా, రిలేషన్ అన్నాక రొమాన్స్ కామన్.
జనరల్గా అమ్మాయిలు ఎవరు అట్లా చేయరు.
దీనివల్ల మీ రిలేషన్ ఎలా ఉంది? ఏమైనా పాడవుతుందా మీ రిలేషన్? ఇంకా ఎఫెక్షన్ పెరుగుతుందా, ఏమవుతుంది?
ఏడన్నా 10 నిమిషాలు ఫోన్ చేయకపోతే ఫోన్ చేసి సాగా దొబ్బుతారు.
అసలు ఏముంది భయ అందులో, తిన్నావా అనే పని ఒక పర్ మినిట్లో ఒక 60 సెకండ్స్కి ఒక 50 సెకండ్స్ అదే వాడు వస్తూ ఉంటుంది, అలా రిటర్న్ అవుతా ఉంటుంది, రొటీన్ అవుతా ఉంటుంది.
అసలు ఎందుకు మాట్లాడతారు అమ్మాయిలు?
ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళేసి మనము వాడి నుంచి ఏదో ఒక I mean
అమ్మాయికి ఎక్కువ ప్రేమ ఉంటది, అబ్బాయికి అంత కేర్ తీసుకోవడం. ఒకసారి లవ్ చేశారంటే ఇంకా అంతే. ఇంకా
మనం మాట్లాడితేనే వాళ్ళకు కూడా ప్రేమ కలిగేది, మనం మాట్లాడేది ఎట్లా కలుగుతుంది?
మేము అమ్మాయిలు, మాకు మాట్లాడటం ఇష్టం, అబ్బాయిలు భరించాలంతే. మేము భరించట్లేదు వాళ్ళ ఈగోల్ని.
ఎలా హ్యాండిల్ చేయాలి?
మాక్సిమం ఇరిటేట్ అయినప్పుడు బ్రేకప్స్ అయిపోతాయి కామన్ గా.
ఇంకో గర్ల్ ఫ్రెండ్ దొరికేంత వరకు,
అంటే ఇంకో గర్ల్ ఫ్రెండ్ దొరికేంత వరకు అమ్మాయి అంటే పడాలి అంతేనా?
అంతే. We don't have any other option.
అంటే I mean in the sense further.
అదే అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ కావాలంటే ఇక భరించాల్సిందే.
అవునా, మస్తు యాస్ట్ అవుతుంది, ఏం చేయాలి? నాకైతే ఇట్లా టేప్ పెట్టుకోవాలనిపిస్తుంది చెవికి, ఫోన్కి.
ఒకసారి ట్రై చేద్దామా? ఏ పర్లేదు, ఒకసారి, ఏం కాదు, ఒక్కసారి ప్లీజ్ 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 ఒకసారి రా, ఏం కాదు, ట్రై చేద్దాం.
మస్తు ఉందన్న, ఇట్లయితే ఇక బేఫికర్ ఏం కాదు, మంచిగా మాట్లాడు.